Welcome to iDream Media. So జనరల్గా ఏంటంటే మహిళలు పీరియడ్స్ని ఒక్కొక్కసారి డిలే చేస్తూ ఉంటారు. అంటే డిలే అవ్వడానికి రకరకాల ట్యాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటారు. సో పీరియడ్స్ డిలే చేయడానికి వాడే ట్యాబ్లెట్స్ మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలను తెచ్చిపెడతాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మ్యామ్, జనరల్గా అది పెళ్ళిళ్ళ సీజన్ అయినా లేదంటే ఈ పూజలు ఇలాంటి సీజన్ అయితే అప్పుడు ఒకవేళ ఆ ముహూర్తానికి మనం అందుకోలేకపోతున్నాము, పీరియడ్స్ వల్ల మనకి ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది అన్నప్పుడు మనం డిలే చేయడానికి ఒక 5-6 డేస్ కోసము ట్యాబ్లెట్స్ వాడతారు. ఈ ట్యాబ్లెట్స్ వాడి పీరియడ్ని డిలే చేయడం, పీరియడ్ని పోస్ట్ పోన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు, ఎంత సేఫ్, ఎంత సేఫ్ కాదు?
అసలు సేఫే కాదు అది. ఎందుకంటే అసలు ఎంత కామన్ అంటే, ఇవాళ మా ఇంట్లో పూజ ఉంది, ఇప్పుడు నాకు డేట్ ఉంది, టాబ్లెట్స్ వేసుకుంటారు. లేకపోతే పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఎవరో పక్కింట్లో పెళ్ళో లేకపోతే ఎవరో ఎక్కడో దూరపు చుట్టాల పెళ్ళి కూడా పెళ్ళి ఉంది అని చెప్పేసి టాబ్లెట్స్ వేసేసుకుంటారు వెళ్ళాలి అని చెప్పి. తర్వాత ఎంత న్యాచురల్గా వేసేసుకుంటారంటే ఆ టాబ్లెట్స్ ఏదో ఆ ఫీవర్ వస్తే వేసుకుంటారు చూడ, క్రోసిన్ లాగా అలా వేసేసుకుంటారు. డాక్టర్స్ కూడా ఉన్నారు ఇట్లా. ఎందుకు ఎక్కువ ఇంత ఎక్కువ వాడుతున్నారు అని అంటే మనకి రిస్ట్రిక్షన్స్ అన్నమాట. ఏదో మా ఉన్నప్పుడు ఆ పీరియడ్స్ ఉన్న వాళ్ళు రాకూడదు, పెళ్ళి ఉన్నప్పుడు పీరియడ్స్ ఉన్న వాళ్ళు రాకూడదు, అక్షింతలు వేయకూడదు, అసలు వాళ్ళని చూస్తేనే మహాపాపం, వాళ్ళు ఆ గదిలోకే రాకూడదు. ఒకవేళ నీకు పీరియడ్స్ ఉంటే ఏదైనా మన ఇంట్లో పూజ ఫంక్షన్ జరుగుతుందంటే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోవాలన్నమాట, ఎక్కడో కనబడకుండా వెళ్ళిపోవాలి. ఆ పూజ చేసుకునే వాళ్ళు సపోజ్ ఏ వ్రతమో చేస్తున్నారు, ఆ ఇంట్లో ఏదో పూజ జరుగుతుంది, వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళని చూస్తే కూడా వీళ్ళు ఏదో మహాపాపం అయిపోయినట్టు, ఏదో తప్పు జరిగిపోయినట్టుగా అనుకుంటారు, అలా బిహేవ్ చేస్తారు. అస్సలు ఆ ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు. ఒకవేళ మీకు ఇంట్లో ఉంటే ఆ డేట్స్ చూసి పెట్టుకోండి, లేదు మీరు వెళ్ళకండి. ఎందుకంటే ఇలా న్యాచురల్గా ఒక ఫ్లోని మనకి మంత్లీ పీరియడ్ ఉంటుంది, సైకిల్ 28 days 30 days, ఒక్కొక్కరికి ఒక్కొక్క సైకిల్ ఉంటుంది. ఈ సైకిల్ని, ఇది న్యాచురల్గా ఉంది, ఈ సైకిల్ని ఒక్కసారి ఈ సైకిల్ని ఆ ఫ్లో అయ్యేదాన్ని అలా ఆపేస్తే నీకు ఆ మెమరీ వెళ్ళిపోతుంది, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వచ్చేస్తుంది, ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయిపోతాయి, లేదా విపరీతమైన బ్లీడింగ్ అయిపోతుంది, లేదా క్లాట్స్ పడతా ఉంటాయి. ఏంటి ఒక్కసారి టాబ్లెట్ వేసుకుంటే ఎప్పుడో వచ్చింది అని అంటే వచ్చింది, ఒకసారి నువ్వు టాబ్లెట్ వేసుకున్నావు, నీకు అప్పుడు వెంటనే ఏమి తెలియదు, అది నువ్వు వేసుకున్నప్పుడు తెలియదు, లాంగ్ పీరియడ్లో తెలుస్తూ ఉంటాయి అవి.
సిస్టమ్ని నువ్వే.
వైట్ డిశ్చార్జ్ అవ్వడం, బ్లీడింగ్ ఎక్కువైపోవడం, క్లాట్స్ పడడం, విపరీతమైన నొప్పులు రావడం, ప్యాచెస్ రావడం స్కిన్ మీద, తర్వాత హెయిర్ జుట్టు ఊడిపోవడం, మన స్కిన్ అంతా కూడా ఒక బ్రౌనిష్, డార్క్ బ్రౌనిష్గా కలర్ మారిపోవడం, అన్ఈవెన్ స్కిన్ టోన్ వచ్చేసేయడం, కళ్ళ కింద నల్లగా అయిపోవడం, తర్వాత వీక్గా అయిపోవడం, వీక్నెస్ వచ్చేయడం, అస్సలు ఓపిక లేనట్టు ఎప్పుడూ నీరసంగా ఉండడం, తర్వాత అన్వాంటెడ్ హెయిర్ మాట, అంటే ఫేషియల్ హెయిర్ గ్రోత్ వచ్చేసేయడం. మనకి ఫేస్ మీద గ్రోత్ ఉండదు కానీ విపరీతమైన గ్రోత్ పెరగడం, లేదా మొత్తం ఊడిపోవడం ఉన్న జుట్టు, ఇవన్నీ కూడా ఆ ట్యాబ్లెట్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. మీకు ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడమే కాదు, బ్రెస్ట్ కిందకి జారిపోతుంది పూర్తిగా, ఆ మజిల్ ఆ కిందకి లూజ్గా సాగ్ అయిపోవడం, తర్వాత బ్రెస్ట్లో పెయిన్ రావడం, బ్రెస్ట్లో కూడా లమ్స్ లాంటి ఫామ్ అవ్వడం, తర్వాత ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే క్యాన్సర్ వరకు వెళ్తుంది.
లంప్స్.
Cervical cancer, breast cancer, any cancer రావచ్చు బాడీలో. ఇది చాలా అవగాహన తీసుకురావాలి. అసలు ఎక్కడా లేదు. ఇప్పుడు ఏదైతే మీకు ఈ పీరియడ్స్ ఆపడానికి వేసుకునే ట్యాబ్లెట్స్ వేరే దానికి ఉపయోగించేవి, అంతేగాని నీ పీరియడ్ని ఆపడానికి ట్యాబ్లెట్స్ తయారు చేయలేదు వాళ్ళు. వేరే ఇష్యూకి తయారు చేసిన ట్యాబ్లెట్స్ని ఈ ఫ్లో ఆగుతుంది కాబట్టి దీనికి ఉపయోగిస్తారు. ఈ ఒక్కసారే కదండి మేము వాడాము, ఒకేసారి వేసుకున్నానండి ఒక 5 రోజులు అంటారు.
అన్ని రకాలుగా.
నాజియా, వామిటింగ్స్, హెడేక్, మైగ్రేన్ ఒక్కసారికే ఇవన్నీ వచ్చి నీ జీవితాంతం చుట్టుకుంటాయి. ఈ ట్యాబ్లెట్స్ అసలు వాడకూడదు. మనం ఎంతసేపు కూడా మీకు సర్వైకల్ క్యాన్సర్ రాకూడదు, మీరు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ చేయించుకోండి అని చెప్తామే తప్ప పిల్లలకి వ్యాక్సిన్ కాదు, ముందు ఇలాంటి ట్యాబ్లెట్స్ మీరు వేసుకోకూడదు అని చెప్పాలి.
ఎస్.
పర్టికులర్గా డాక్టర్స్ దగ్గరికి వచ్చినప్పుడు అడుగుతారు, ఇలా మాకు కావాలి ఈ ట్యాబ్లెట్స్ వాడతాము అని చెప్పి డాక్టర్ కన్సల్ట్తోనే వాళ్ళు వేసుకుంటారు. కానీ డాక్టర్సే చెప్పాలి, అమ్మా మేము ఇస్తాం, కానీ ఇవి వేసుకోవడం వల్ల నీకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, నీ ఇష్టం, నువ్వు వేసుకుంటే వేసుకో, కానీ ఇన్ని సమస్యలు ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అనేది డాక్టర్స్ అవగాహన తీసుకురావాలి.
ఎస్.
అంతేగాని ఇవాళ పూజ ఉందని పెళ్ళి ఉందని చెప్పి నువ్వు అవి వీళ్ళు వేసుకుంటే రేపు పొద్దున నీ ఫ్యూచర్లో ఇన్ని సమస్యలు నువ్వు ఎదుర్కొంటావు.
అడిగారని ప్రిస్క్రైబ్ చేయకూడదు.
మా అమ్మ వేసుకుంది, మా అమ్మమ్మ వేసుకుంది, బాగానే ఉంది అంటే నీకేం తెలుసు బాగున్నారో బాగాలేదో. ఎన్ని ఇంటర్నల్ చేంజెస్ వచ్చేస్తాయో. ఒక న్యాచురల్ ఫ్లోని నువ్వు దన్మని ఆపేస్తున్నావు.
ఎస్.
దానికి మెమరీయే ఉండదు. చాలా మందికి పీరియడ్స్ రావు ఇంకా తర్వాత.
ఎందుకు నా స్కిన్ నల్లగా ఉంటుంది, లేకపోతే నాకు పిగ్మెంటేషన్ వచ్చేసింది, లేకపోతే అన్ఈవెన్ స్కిన్ టోన్ అయిపోయింది, నాకు అంతా వాటర్ ఫామ్ అయిపోతుంది బాడీలో, నా కాళ్ళు వాచిపోతున్నాయి, ఆల్ ఆఫ్ సడన్గా టెస్టులు చూస్తే ఏమీ లేదు, నేను వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నాను, విపరీతమైన వెయిట్ పుట్ ఆన్ అవుతారు. ఒక్కసారి వేసుకున్నా కూడా కొంతమందికి అవి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే ఓవర్ వెయిట్లోకి వెళ్ళిపోతారు, లేదా విపరీతమైన వెయిట్ లాస్ అయిపోతారు. ఏదైనా కూడా డ్రాస్టిక్ చేంజెస్ ఉంటాయన్నమాట. Weight loss or weight gain, లేకపోతే జుట్టు పూర్తిగా ఊడిపోవడం, లేకపోతే విపరీతమైన జుట్టు అన్వాంటెడ్ అంటే ఎక్కడ ఉండకూడదో అక్కడ హెయిర్ ఎక్కువగా పెరిగిపోవడం. ఇవన్నీ కాకుండా మీకు vomiting sensation, nausea, headache, migraine అన్నీ వచ్చేస్తాయి. ఇవి అంత డేంజరస్ మెడిసిన్స్. అవి ఎందుకు వేసుకోవాలో అందుకు వేసుకోవాలి, కానీ ఆ టాబ్లెట్స్ తీసుకొచ్చి నీ న్యాచురల్ ఫ్లోకి వేసుకోకూడదు. పెళ్ళిళ్ళు ఉంటే ముహూర్తాలు చూసుకుని పెట్టుకోండి. ఒకవేళ ఇంకా భయం, మేము తిరుపతి వెళ్తున్నామండి టాబ్లెట్స్ వేసుకుంటారు, గుడికి వెళ్ళాలి టాబ్లెట్స్ వేసుకుంటారు. ఇంకా భయంకరమైనవి ఏంటి అంటే పండుగలు ఉంటే కూడా వేసుకుంటారు.
అవును,
పండుగ ఉంది ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో, వరలక్ష్మి వ్రతం రోజు వస్తుంది సంవత్సరానికి అది ఒకసారి. ఏ నీకు 4 వారాలు ఇచ్చారు కదా, ఆ వీలు కాని వాళ్ళు ఏదో ఒక వారంలో చేసుకోవచ్చు కదా. ఆ వరలక్ష్మి వ్రతం రోజున ఆ శుక్రవారం వ్రతం చేసి ఈ టాబ్లెట్స్ న్యాచురల్ ఫ్లోని నువ్వు ఆపేసేసి నువ్వు టాబ్లెట్స్ వేసుకుని పూజ చేస్తే అది నీకేం ఫలిస్తుంది?
అవును,
లోపల ఉండేది కదా అది, బయట నుంచి వచ్చేది కాదు, లోపల ఉండేదాన్ని, అది లోపలే ఉంటది.
అవును,
నువ్వు ఎప్పుడైతే టాబ్లెట్ ఆపేసావో అప్పుడు బయటకు వచ్చేస్తుంది. మరి అప్పుడు అపవిత్రం కాదా?
అవును,
నీకు లోపల ఉన్నప్పుడే నువ్వు పూజలో కూర్చున్నావు కదా, అప్పుడు అపవిత్రం కాదా? అప్పుడు పాపం జరగట్లేదా? నువ్వు టాబ్లెట్స్ వేసుకుని కూర్చున్నా కూడా పాపమే.
దాని ప్రకారం స్కెడ్యూల్ చేసుకోవాలి ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ పూజలు కానీ అట్లా ఉంటే.
అంతే.
అంతేకాని న్యాచురల్ గా వచ్చే దాన్ని ఆపేసి ఆ ధర్మాన్ని ఆపేస్తే సో నీ శరీర ధర్మం మారిపోతుంది సో అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి.
పూర్తిగా.
మీరు అన్నట్లు రకరకాల క్యాన్సర్లకి ఇది కారణమవుతుంది, స్కిన్ ఇష్యూస్ వస్తాయి, మైగ్రేన్ వస్తుంది, ఇంకా అన్ని కూడా ఒకదాని వెంట లైన్ కడతాయి. సో జనరల్గా ఇలా ఏదైతే హార్మోన్స్ మనం ఆపేస్తామో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
మళ్ళీ హార్మోన్స్ సెట్ అవడానికి మళ్ళీ వీళ్ళు హార్మోన్స్ తీసుకోవాలి.
మళ్ళీ టాబ్లెట్స్ వాడదు. అవును,
ఉన్న హార్మోన్స్ డిస్టర్బ్ చేసింది మనమే, మళ్ళీ ఆ హార్మోన్స్ సరిగా అవ్వడానికి మళ్ళీ మనమే, దీనికి మందు దానికి మందు అయిపోతుంది.
ఎస్.
ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇది ఒక టార్చర్ అన్నమాట విమెన్కి, ఏదో పాపం చేసేసినట్టు. ఇప్పుడు ఇంట్లో పూజ జరుగుతుంటే ఆమెకి ఇప్పుడే పీరియడ్స్ వచ్చినాయి, ఏం చేస్తారు? అది లోపల నుంచి వచ్చింది, దానికి ఏం చేస్తావు? సరే మీకు నమ్మకం ఉంది కాబట్టి నువ్వు వెళ్ళకు, పూజకి వెళ్ళకు, నువ్వు గుడికి వెళ్ళకు, నువ్వు ఉండు ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళలేరు కదా, ఎక్కడికి వెళ్తారు?
అవును,
ఇది అసలు పాపము అనుకోవడమే పాపం.
ఎస్,
ఇది న్యాచురల్గా ఇది భగవంతుడి ఇది సృష్టి, ఇది అంతే. విమెన్ అలా డిజైన్ చేయబడింది, అది యాక్సెప్ట్ చేయాలి మనం. అది ఎవ్రీ మంత్ అది వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది?
అవును,
లోపల ఉన్నదే వస్తుంది, అదేమీ చెడుదు కాదు.
అవును,
అది లోపల వచ్చే ఆ ఫ్లో అంతే. అది న్యాచురల్గా మనకు వచ్చిన ఒక గిఫ్ట్ అది విమెన్కి.
ఎస్,
దాన్ని మనం పాపము అని మనం చేసి పాపము అని భావించడం పాపం.
ఎస్,
అందుకని ముందు పక్కన ఉన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్లే మారాలి.
అవును.
ఈ పట్టింపులన్నీ మళ్ళీ ఎవరికి ఉంటాయి? ఆడవాళ్ళకే ఉంటాయి.
వాళ్ళకే ఉంటాయి.
ఈ ఆడవాళ్లే బాగా పట్టింపులు ఉండి ఇలాంటివన్నీ చేస్తారు. సడన్ గా మనకి ఎప్పుడు వస్తాయో తెలియదు కొంతమందికి. సడన్ గా ఏ గుడికో వెళ్ళాలనుకుంటారు, ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలో తెలియదు. తీరా వెళ్ళిన తర్వాత రావచ్చు. వచ్చిన తర్వాత ఏం చేస్తారు? పాపం వచ్చేసి ఇంకా వాళ్ళని అంటరాని వాళ్ళని బయట వేసేస్తారా? ఏం చేస్తారు? కామ్గా బయటకు వచ్చేస్తాం అంతే.
జాగ్రత్తలు తీసుకోవాలి, అస్సలు పోస్ట్పోన్ చేయకూడదు. పోస్ట్పోన్ అవ్వడానికి, డిలే అవ్వడానికి ఇలాంటి టాబ్లెట్స్ అస్సలు వాడకూడదు. ఇలాంటి టాబ్లెట్స్ని బ్యాన్ చేస్తే మంచిది. ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి వీటి వల్ల. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.